ఇది ఆస్ట్రేలియాలో ఒక టిఫిన్ సెంటరు.
అది వద్దులే భయ్, నీ బొంద, నీకు కటింగ్ చేయడం రాదు, ఏం రాదు.
ఈరోజు ఉదయం మా అబ్బాయి నాకు మదర్స్ డే విషెస్ చెప్పడానికి ఫోన్ చేశాడు. ఎక్కడున్నావయ్యా అని అడిగా.
సరిగ్గా పేరు పెట్టి పేరు చూస్తే కానీ అర్థం కాదు ఏం.
టిఫిన్ సెంటర్కి వచ్చామమ్మా అన్నాడు. ఓసారి నాకు అది వీడియో తీసి పెట్టవా అని అడిగాను.
ఊరికనే వాళ్ళు అందులో పెట్టుకుంటారు వీడియోస్.
ఓ మీ మదర్ మొత్తం స్కూల్ చేస్తున్నారు కదా.
నాతో పాటు మీరు కూడా చూసేయండి మరి. మన ఇండియన్ వాళ్ళదేనంట హోటలు. గారెలు, పునుకులు, మసాలా దోశ, ఇడ్లీ, చట్నీలు కూడా చాలా రకాలు ఉన్నాయి. మళ్ళా జిలేబీ ఉన్నట్టుంది. పొంగలేమో అయిపోయినట్టు కనిపిస్తుంది ట్రేలో.
అది వద్దులే భయ్, నీ బొంద, నీకు కటింగ్ చేయడం రాదు, ఏం రాదు.
ఆస్ట్రేలియాకి మనకి టైము ఒక 5.5 గంటలు సుమారుగా తేడా ఉంటుంది.
సరిగ్గా పేరు పెట్టి పేరు చూస్తే కానీ అర్థం కాదు ఏం.
వాళ్ళు మనకంటే ముందు ఉంటారు.
ఊరికనే వాళ్ళు అందులో పెట్టుకుంటారు వీడియోస్.
ఓ మీ మదర్ మొత్తం స్కూల్ చేస్తున్నారు కదా.